ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై మెదక్ bjp పార్టీ పార్లమెంట్ అభ్యర్థి రఘునందన్ రావు తీవ్రస్థాయిలో మండిపడ్డారు. మెదక్ జిల్లా bjp పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఇందులో భాగంగా వారు మాట్లాడుతూ ఈ దేశ ప్రధానమంత్రి రాజ్యాంగాన్ని మార్చేస్తాడని దుష్ప్రచారం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటివరకు కాంగ్రెస్ పార్టీ నూట ఆరు సార్లు రాజ్యాంగాన్ని సవరించింది. అసలు విషయం తెలుసుకోకుండా రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారని మండిపడ్డారు. కాంగ్రెస్ పార్టీ మైనార్టీలకు చేసిందేమీ లేదన్నారు.
ఎందుకు ఈ దేశంలో మెజారిటీ ప్రజల్ని ఎన్నిసార్లు అవమానిస్తావు కేసీఆర్? బుద్ధి వస్తలేదా నీకు? హిందుగాలు బొందుగాలు అని ఒకసారి అవమానిస్తే కరీంనగర్లో, నిజామాబాద్లో నీ బిడ్డను ఒడగొట్టినా నీకు ఇంకా బుద్ధి వచ్చినట్లేదు. అయ్యట్లే మాట్లాడతాడు, కొడుకు అట్లే మాట్లాడతాడు. జై శ్రీరామ్ నా ఇష్టం నేనంట, ప్రజల ఇష్టం ప్రజల నినాదం, నీకేం నొప్పి అవుతుంది? జై శ్రీరామ్ అనకపోతే జై కేసీఆర్ అనాలా? అందరు కదా పదేళ్ళు ఏం చేసినావు? జై కేసీఆర్ అని చచ్చిపోయిన శ్రీకాంతాచారి తల్లి కుటుంబాన్ని గౌరవించలే కదా. అంత సంస్కారం లేని వాళ్ళు కదా మీరు. జై తెలంగాణ జై కేసీఆర్ అంటే లీడర్లు, జై శ్రీరామ్ అంటే తప్పు అవుతుందా? రా మరి ఏడికొస్తావు, ఏ ప్రార్థనా మందిరం దగ్గరకు వస్తావో ఆదివారం నాడు పొద్దుగాల పదకొండు గంటలకు వచ్చి చెప్పు, ఈ ప్రార్థన కడుపు నింపది, ప్రార్థన చేయకండి అని చెప్పు. ఆ తెలివి లేదు, ఆ సోయి లేదు. నూటికి ఎనభై శాతం ఉన్న హిందువులని అల్కాకు దొరికిరా మీకు? జై శ్రీరామ్ అంటే కడుపు నిండుతుందా? నిండది. మరి జై కేసీఆర్ అంటే నిండుతుందా? నింపినావా మరి పదేళ్ల కోలే కడుపు? సచిన కుటుంబాలను ఆదుకున్నావా పదేళ్ల కోలే? అందుకని మంచిగా మాట్లాడుతున్నారు bjp వాళ్ళు, సంస్కారవంతంగా కేసీఆర్ గారు అని మాట్లాడుతున్నారంటే దిమాగ్ పనిచేయకపోతే ఇట్లే మాట్లాడాల్సి వస్తుంది. జై శ్రీరామ్ కడుపు నింపుతుందో లేదో అన్నోళ్ళకి తెలుసు, నీకేం తెలుస్తుంది? నువ్వే మాట్లాడతావు కదా, నేను చాలా గొప్పగా యజ్ఞాలు చేస్తా, యాగాలు చేస్తా, వచ్చి ప్రసాదం తీసుకుపోమని. మరి ఇలా మేము ప్రసాదం పంచితే ఎందుకు అరుస్తున్నావు? అక్షింతలు పంచితే నీకున్న కడుపు నొప్పి ఏంది? ఇష్టం ఉన్న వాళ్ళు తీసుకుంటారు, ఇష్టం ఉన్న వాళ్ళు దేవునికి పూజిస్తున్నారు, నువ్వెందుకు అరుస్తున్నావు? బరాబరి జై శ్రీరామ్ అంటాం, జై శ్రీరామ్ అంటాం, బరాబరి కేసీఆర్ని బొంద పెడతాం. జై శ్రీరామ్ అంటాం, నై కేసీఆర్ అని కూడా ఒక స్లోగన్ ఇస్తాం. ఇవాళ నుంచి కేసీఆర్ కేటీఆర్ అందరు జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటే కేసీఆర్ తిరగనిస్తాం, లేకపోతే నై కేసీఆర్ అనే నినాదాల్ని బరాబర్ అన్ని గల్లీలలో కూడా ఇప్పిస్తామని ఈ సందర్భంగా కేసీఆర్ గారికి చాలా స్పష్టంగా హెచ్చరిక పంపదలుచుకున్నాను. రేవంత్ రెడ్డి గారు పూర్తిగా అవగాహనతో మాట్లాడితే రాజ్యాంగం ఎప్పుడెప్పుడు సవరించబడింది, రాజ్యాంగానికి ఏమేమి మార్పులు వచ్చినాయి మేము చర్చించమంటే నేను వస్తా, ఏడికి రమ్మంటే ఆడికి వస్తా. ఎన్నిసార్లు రాజ్యాంగ సవరణ జరిగిందో మేము చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం. చెప్పాలి రేవంత్ రెడ్డి గారు, ఇందిరమ్మ రాజ్యం అంటే ఏం కోరుకుంటున్నారు మీరు? ఈ రాష్ట్రంలో ఎమర్జెన్సీ పెట్టాలనుకుంటున్నారా? పత్రికా స్వేచ్ఛను హరించాలనుకుంటున్నారా? ప్రతిపక్ష నాయకుల్ని జైల్లో పెడదామనుకుంటున్నారా?
అసలు మీ ఉద్దేశం ఏందో చెప్పాలి. కనీసం మీరు ఇయ్యలేదో ఉరకబోస్తున్నారు కదా రాజ్యాంగం మీద ప్రేమ. ఆ రాజ్యాంగం రాసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ప్రత్యక్షంగా ఎన్నికలలో ఓడించింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ ఓడించింది. మొట్టమొదటిసారి ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత జరిగిన ఎన్నికల్లో భారత రాజ్యాంగ నిర్మాత గౌరవనీయులు బిఆర్ అంబేద్కర్ గారిని ఎన్నికలలో ఓడించినటువంటి పార్టీ. ఇంకా మాట్లాడాలంటే కాంగ్రెస్ వాళ్ళ భాషలో దరిద్రులు ఎవరంటే అది కాంగ్రెస్ తప్ప ఇంకొకటి కాదు. ఏం చేసిర్రు భారతరత్న ఇవ్వకుండా? యాభై ఐదేళ్ళు కాంగ్రెస్ ఈ దేశాన్ని పాలిస్తే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి కనీసం భారతరత్న ఇవ్వాలన్న స్పృహ లేనటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇలా రేవంత్ రెడ్డి వచ్చిందా భారత రాజ్యాంగం, అంబేద్కర్ గారు ఏదో పెద్ద పెద్ద ముచ్చట్లు చెప్తా ఉన్నాడు. అందుకని ఇవన్నీ మీరు మాట్లాడుతుంటే దయ్యాలు వేదాలు వాళ్ళు ఇచ్చినట్టున్నాయి రేవంత్ రెడ్డి గారు. ఇక ఇంకొక ఆయన బయలుదేరిండు, బాత్రూంలో జరిగి.